మడమ అలవాటు లేదు మాట తప్పే అలవాటు లేదు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అధ్యక్ష వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఏదైతే పెట్టినారో అద్భుతంగా పనిచేసింది అధ్యక్ష పేదవాడికి వచ్చిన ప్రతి ఇబ్బందిని పరిష్కరించలేకపోతే మనం ప్రభుత్వంలో ఉండటానికి అర్హులం కాదు అనే భావన మాకు ఎప్పుడూ కూడా ఉంటుంది అంటే రాజశేఖర గారు ఈ సమాజంలో ఉన్న కొన్ని అత్యంత పేదవాళ్ళ పనికొచ్చి చెప్పొచ్చు ఆరోగ్యశ్రీ గారు ఇందులో బొమ్మి ఫీజు రియంబర్స్మెంట్ గారు లేకపోతే వన్ నాట్ ఎయిట్ కానీ ఇవన్నీ చేసింది రాజశేఖర రెడ్డి గారు అంతకుముందు ఎవరు చేయలేదు ఆలోచించలేదు అని చెప్పగలుగుతారు